హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 32వ కీర్తన 2వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఆ ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడని దేవుని లేఖనం సెలవిస్తుంది. ప్రియమైన వారు, అనగా దేవుని చేతే మనము అంగీకరించబడాలి, దేవుని చేతే గుర్తించబడాలి, దేవుని చేతే పాప క్షమాపణ పొందుకోవాలి, దేవుడే మన గురించి స్టేట్మెంట్ ఇవ్వాలి. దేవుడే మన గురించి స్టేట్మెంట్ ఏమని ఇవ్వాలి? నిర్దోషి అని ఎంచబడాలి దేవుని చేత. అలాగే ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడని కూడా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని వాక్యాన్ని మనము చూస్తే కనుక యోబు గ్రంథంలో దేవుడైన యెహోవా అపవాదితో మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారులారా, యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం చూస్తే, దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన దినము ఒకటి తటస్థించెను. ఆ దినమున అపవాది వాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నువ్వు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడగా, అపవాది భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుచూ వచ్చితనని యెహోవాకు ప్రత్యుత్తరమీయగా, అందుకు దేవుడైన యెహోవా, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడును లేడు అని ఎవరు స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇక్కడ? అపవాదికి దేవుడే స్టేట్మెంట్ ఇస్తున్నాడు యోబుని గురించి. అతని వంటి వాడు భూమి మీద ఎవరు లేరని దేవుని ఆత్మ సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళు, అంటే దేవుని చేత నిర్దోషి అని ఎంచబడ్డాడు ఎవరు? యోబు. అంటే దోషం లేనివాడుగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, ఈ అంత్యకాల దినాల్లో మనము కూడా దేవుని యొక్క ఆత్మచేత నిర్దోషిగా ఎంచబడాలి. పడిపోయిన జీవితాలు కట్టబడాలి. అతిక్రమములు దాచిపెట్టకుండా ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవుని రాకడైతే సమీపంగా ఉంటున్నప్పుడు వాటిని ఒప్పుకుని విడిచిపెట్టి మనం దేవుని యొక్క సన్నిధికి వెళ్ళే రీతిగా ఆత్మ సంబంధంగా సరిచేసుకుంటూ ఉండాలి. కానీ మనల్ని మనం బలహీనపరుచుకుని దేవునికి వ్యతిరేకంగా జీవించకూడదు. అలా యోబు గురించి ఆయన తెలియపరిచాడు ప్రియమైన వాళ్ళారా. అలాగే అబ్రహామును అంటాడు, నా సన్నిధిలో నీవు నిందారహితుడుగా ఉండమని అబ్రహాముతో మాట్లాడతాడు ప్రియమైన వాళ్ళ. మోషేని అంటాడు, మిక్కిలి మోషే భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. మరి నీ గురించి ఏ సాక్ష్యం ఇస్తున్నాడు దేవుడు? నా గురించి ఏ సాక్ష్యం ఇస్తున్నాడు? ఒకసారి మనం పరిశీలన చేసుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రభా, మీకు వందనాలు నాయన. ఈ లేఖనాల్ని వినికిడిలో దీవించిన ఆయన గొప్ప ఆశీర్వాదంతో బిడ్డను దీవించమని యేసయ్య నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.